దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ శుభములు. ఈ రోజు మనము వినబోయే కథ యెహోషువా మరియు గిబియోనీయులు. యెహోషువా యెరికో మరియు హాయి నగరాలను జయించిన తర్వాత ఇస్రాయేలీయులు విజయవార్త కానాను దేశమంతటా వ్యాపించింది. ఇస్రాయేలీయుల దేవుడు మహాపరాక్రమశాలి అని తెలుసుకున్న చుట్టుపక్కల రాజులు భయంతో వణికిపోయారు. వారు ఐక్యమై ఇస్రాయేలీయులను ఎదుర్కొని యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే గిబ్యోనీయులు భిన్నంగా ఆలోచించారు. ఇస్రాయేలీయుల దేవుడు చేసిన మహత్కార్యాలను వారు వినిపించారు. ఎలా ఆయన ఎర్ర సముద్రాన్ని విడదీసినారు, ఎలా యెరికో గోడలను కూల్చినారు, ఎలా హాయి నగరాన్ని జయించేటట్లు చేసినారు. అయితే వారు ఈ శక్తివంతమైన ప్రజలను ఎదుర్కోలేమని గ్రహించారు. అందుకే తమ ప్రాణాలను కాపాడుకునేందుకు వారు ఒక యుక్తమైన ప్రణాళికను చేశారు. కొంతమంది గిబ్యోనీయులు ప్రయాణికుల రూపంలో మస్కరించి ఇస్రాయేలు ప్రజలను మోసగించేందుకు సిద్ధమయ్యారు. వారు పాతబడిన దుస్తులు ధరించారు, పగిలిపోయిన ద్రాక్షారసపు సంచులను గాడిదలపై కట్టుకున్నారు, పాతబడిన చెప్పులను, ఎండిపోయిన రొట్టెలు తీసుకుని బయలుదేరారు. గిల్గాలులో ఇస్రాయేలు ప్రజల గుడారల వద్దకు చేరుకొని యెహోషువా మరియు ఇస్రాయేలు పెద్దల వద్దకు వచ్చి విన్నపం చేశారు. వారు వినయంగా నమస్కరించి, మేము దూరదేశం నుండి వచ్చాము, మీ దేవుడు చేసిన మహత్కార్యముల గురించి మేము విన్నాము, అందుకే మేము మీతో ఒప్పందం చేసుకోవాలని వచ్చాము. అప్పుడు ఇస్రాయేలీయులు, మీరు మాకు దగ్గర ఉన్నవారు కాకపోతేనే ఒప్పందం చేసుకోవచ్చు, కాని మీరు మా దగ్గరే ఉంటే మేము మిమ్మల్ని కాపాడలేం అని వారితో చెప్పారు. అప్పుడు గిబ్యోనీయులు, మా దుస్తులు, చెప్పులు, ఆహారం చూడండి, మేము బయలుదేరినప్పుడు ఇవన్నీ కొత్తవే, కాని చాలా దూర ప్రయాణం కారణంగా ఇవన్నీ పాడయ్యాయి. యెహోషువ మరియు ఇస్రాయేలు పెద్దలు దేవుని యొద్ద ఏమీ విచారణ చేయకుండా గిబియోనీయులతో ఒప్పందం చేసి వారిని హాని చేయమని మాట ఇచ్చారు. అయితే మూడు రోజుల తర్వాత నిజం బయటికొచ్చింది. గిబియోనీయులు దూర ప్రాంతం నుండి వచ్చినవారు కాదు, వారు ఇస్రాయేలీయుల పక్కనే ఉన్న ప్రజలే. ఇస్రాయేలీయులు తీవ్రమైన కోపంగా మారిపోయారు. వారు మోసపోయారు. వారిలో చాలామంది ఒప్పందాన్ని రద్దు చేసి వారిపై దాడి చేయాలని కోరుకున్నారు. కాని దేవుని నామంలో ప్రమాణం చేసినందున వారు తమ మాటను నిలబెట్టాల్సిన అవసరం ఉంది. యెహోషువా గిబ్యోనీయులను పిలిపించి, మీరు మమ్ములను ఎందుకు మోసం చేశారు అని అడిగాడు. అందుకు వారు చేసిన మోసాన్ని ఒప్పుకొని, మేము భయపడ్డాము, మీ దేవుడు ఈ భూమిని మీకు స్వాస్థ్యముగా ఇచ్చారని మేము విన్నాము, మేము మా ప్రాణములను కాపాడుకోవాడిని ఇలా చేశాము. యెహోషువా ఒక తీర్పు ఇచ్చాడు. మిమ్ములను మేము చంపము, కాని మీరు శపించబడిన జనులు ఇకపై ఇస్రాయేలు ప్రజలకు బానిసలుగా పనిచేయాలి.
యెహోవా బలిపీఠం కొరకు కర్రెలను కొట్టువారిగాను నీళ్లను మోయివారిగాను ఉండాలి. ఈ కథ ఒక ముఖ్యమైన పాఠ్యమును నేర్పిస్తుంది. మన జీవితంలో ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు దేవుని యొద్ద మనము విచారించాలి. ఆలాగున మనము చేయకుండా మన స్వంత చిత్తమును చేసిన యెడల యెహోషువా మరియు ఇశ్రాయేలు నాయకుల వలె మనము కూడా మోసపోయేదము.